నమస్కారం. 2025లో జరగబోయే చంద్రగ్రహణం కేవలం ఖగోళ శాస్త్రం కాదు. ఇది ప్రతి మనిషి జీవితానికి, ముఖ్యంగా 27 నక్షత్రాల వారికి ప్రత్యేకమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ రోజు మనం తెలుసుకుందాం ఏ నక్షత్రం వారికి ఏ శుభఫలితాలు వస్తాయో, ఎవరు జాగ్రత్తలు తీసుకోవాలో, ఈ గ్రహణం ద్వారా ఏ లాభాలు పొందవచ్చో. చంద్రుడు మన మనస్సు, భావాలు, సంపద, శాంతికి ప్రతీక. చంద్రగ్రహణ సమయంలో చంద్రుడి శక్తి తాత్కాలికంగా ప్రభావితం అవుతుంది. దీనివల్ల మన జీవన విధానం, ఆలోచనలు, సంబంధాలు, ఆధ్యాత్మికత అన్నీ క్లెన్స్ అవుతాయి. ఇది ఒక కర్మ రిలీజ్ అయ్యే సమయం. కొత్త ఆరంభాల కోసం ఇది ఒక గోల్డెన్ ఛాన్స్. 27 నక్షత్ర ఫలితాలు ఇప్పుడు చూద్దాం. 27 నక్షత్రాల వారిపై ప్రభావం. అశ్విని, భరణి, కృత్తిక కొత్త అవకాశాలు, ధైర్యంగా ముందుకు వెళ్లే శక్తి. రోహిణి, మృగశిర, ఆరుద్ర సంపద పెరుగుతుంది, ప్రయాణాలు విజయవంతమవుతాయి. పునర్వసు, పుష్యమి, ఆశ్లేష కుటుంబ శాంతి, ఆధ్యాత్మిక ఎదుగుదల. మఖ, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని నాయకత్వం పెరుగుతుంది, గౌరవం లభిస్తుంది. హస్త, చిత్ర, స్వాతి కెరీర్లో కొత్త అవకాశాలు, సృజనాత్మకత వెలుగుతుంది. విశాఖ, అనురాధ, జ్యేష్ఠ భాగస్వామ్యాలు బలపడతాయి, ఆర్థిక లాభాలు వస్తాయి. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఆకస్మిక మార్పులు, దాగి ఉన్న ఆశీర్వాదాలు బయటపడతాయి. శ్రవణం, ధనిష్ట, శతభిషం ఆరోగ్యం మెరుగుపడుతుంది, పేరు ప్రతిష్ట పెరుగుతుంది. పూర్వ భాద్రపద, ఉత్తర భాద్రపద, రేవతి ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది, దివ్య రక్షణ లభిస్తుంది. రెమెడీస్: గ్రహణ సమయంలో ధ్యానం, మంత్ర జపం, ఉపవాసం చేస్తే మనసు శాంతిస్తుంది. దానం చేస్తే మంచి ఫలితాలు రెట్టింపు అవుతాయి. ఇది కేవలం గ్రహణం కాదు, ఒక కొత్త ఆరంభానికి ద్వారం. మీ నక్షత్రం ఏది? ఈ గ్రహణం ద్వారా మీరు ఏ ఫలితాలు పొందుతారని అనుకుంటున్నారు? లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని అస్ట్రాలజీ, న్యూమరాలజీ రహస్యాల కోసం మా Astro Rahasyaalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం మీ జీవితం వెలుగుతో నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.